హలో ఫ్రెండ్స్, ఏంటి అనుకుంటున్నారా? ఇవి బాగా పండిన జామ పండ్లు అండి. వీటితో అయితే జ్యూస్ చేద్దామని తీసుకొచ్చాను. మనకి సమ్మర్ వచ్చేసింది కదండి, మంచిగా ఇలా వెరైటీ జ్యూసులు చేసుకుని కూల్ కూల్గా తాగేస్తూ ఉంటే సమ్మర్ అంతా కూడా మనకి సూపర్గా ఎంజాయ్ చేసేయచ్చు. అలాగే ఇప్పుడైతే ఇవాళ నేను ఈ జామ పండు అయితే తీసుకున్నానండి. ఇవి శుభ్రంగా కడుక్కుని మంచిగా శుభ్రంగా చేసుకుని ఇవి చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసేసుకుంటున్నాను. ఫస్ట్ ఇలా బాగా మగ్గింది కాబట్టి చక్కగా అయితే కట్ అయిపోతుందండి. ఇలా కొంచెం ముగ్గలేనివి అయితే కొంచెం జ్యూస్ కూడా బాగోవు, అందుకని ఇలా ముగ్గిన జామపండు అయితే తీసుకోండి. ఇలా పెద్ద జామపండు ఒకటి తీసుకుంటే మనకు ఫుల్ గ్లాస్ జ్యూస్ అయితే వస్తుంది. అబ్బా మంచి టేస్ట్ అయితే బాగుందండి, చాలా తీయగా కూడా ఉంది. మనం ఇలా వట్టిగా కూడా తినేసుకోవచ్చు. కాకపోతే పిల్లలకి ఇలా జ్యూస్ చేసి పెడితే సమ్మర్ టైం బాగా ఎంజాయ్ చేసుకోవచ్చు. పిల్లలు సమ్మర్ హాలిడేస్కి ఇంటి దగ్గరే ఉంటారు కాబట్టి బాగా ఎంజాయ్ చేస్తారు ఈ జ్యూస్లు. రోజుకు ఒక వెరైటీ జ్యూస్ అయితే చేసుకోవచ్చు. ఇందులో మనం మిల్క్ వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే వాటర్ కూడా వేసుకోవచ్చు. కొంతమంది అయితే మిల్క్ వేసుకుంటారు, మిల్క్ ఇష్టపడిన వాళ్ళైతే వాటర్ కూడా వేసుకుని జ్యూస్ చేసుకోవచ్చు. ఇందులో మనం బెల్లం కూడా వేసుకోవచ్చు అండి. బెల్లానికి బదులు నేనైతే షుగర్ వేస్తున్నాను. కొంచెం హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేసాను. ఇలా వేసుకున్న తర్వాత జ్యూస్ అయితే చేసేస్తున్నానండి. కొంచెం చిక్కగా చేసుకుంటే ఈ జ్యూస్ అనేది బాగుంటుంది. చూసారు కదా, చాలా టేస్ట్గా అయితే ఉందండి ఈ జ్యూస్. మీరు కూడా ఒకసారి చేసుకుని టేస్ట్ చేసేయండి. ఈ సమ్మర్ అయితే ఎంజాయ్ చేసేయండి. Please subscribe. Bye friends.